నమస్తే అండి. జూన్ 23వ తేదీ నుండి జూన్ 29వ తేదీ వరకు కుంభరాశి వారికి వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశిలోనికి వచ్చే నక్షత్రాలు పూర్వభాద్ర 1, 2, 3 పాదములు, ధనిష్ట 3, 4 పాదములు, శతభిష 4వ పాదముకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఉదర సమస్యలు ఎక్కువగా ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈ వారం భూములు, ఇళ్ళు కొనుగోలు చేసే వారికి ఇది మంచి సమయం. మీరు ఈ వారం ఎక్కువగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. స్నేహితులు, బంధువుల్లో కొన్ని వివాదాలు ఏర్పడతాయి. ఆచితూచి వ్యవహరించవలసిన సమయమనే చెప్పవచ్చు. మీకు సంబంధం లేని విషయాల్లో కూడా అవమానాలకు గురవుతారు. రుణబాధలు ఉండే సమయమనే చెప్పవచ్చు. నలుగురిలో ప్రత్యేక స్థానాన్ని సాధిస్తారు. అయినప్పటికీ శత్రువు సంఖ్య పెరిగే సమయమనే చెప్పవచ్చు. ఈ వారం ఉద్యోగస్తులకు సమయానుకూలంగా ఉంటుంది. ఒత్తిడికి గురవుతూ ఉంటారు. వ్యాపార రంగంలో ఉన్నవారు శ్రద్ధతో ముందుకు సాగండి. నామమాత్రపు లాభాలు ఉంటాయి. నూతన వ్యాపారస్తులు సరైన నిర్ణయాలు తీసుకోండి. భాగస్వామ్య వ్యాపారస్తులు సహనం వహించాలి. విద్యార్థులు శ్రద్ధ వహించండి. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి సమయమనే చెప్పవచ్చు. జూలై నెలలో అనుకూలమైన సమయం. వివాహేతర సంబంధాల వలన చాలా సమస్యలకు గురి అవుతారు. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు ఆంజనేయ స్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.